హాయ్ అండి అందరికీ. మనమైతే ఇప్పుడైతే రెండు కూరలు అయితే వండబోతున్నాం. రెండు కూరలు ఏంటి అంటే నేను చెప్పాలంటే చెప్పే ముందు మీకైతే ఒకటి చెప్తాను. మన ఛానల్ అయితే చిన్ను బుజ్జి ఛానల్. మన ఛానల్కి అయితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసిన తర్వాత మీకు ఎప్పుడైనా నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరైతే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చేయండి. మనమైతే ఇప్పుడు వీడియో లోపలికి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం రెండు కూరలు రెడీ చేస్తాం. రెండు కూరలు సింపుల్ అండి. బ్యాచిలర్స్కి అయితే ఇంకా మరి ఎంత వేగంగా వండుకోవాలంటే అంత వేగంగా వండుకొని తినేస్తారు, అంత వేగమే. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా. హెవీ అంటే వర్క్ ఉండదు మనం వండే వంటలో. హెవీ బడ్జెట్ అవసరం లేదు అసలు. తక్కువ బడ్జెట్తో ఎక్కువ వంట చేసేద్దాం మనం, ఓకేనా? సరే వెళ్ళిపోదాం. ఇగో ఈ కళాయి వేడెక్కిపోయింది, బండ వేడెక్కిపోయింది. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇగో రెండు వేడెక్కిపోయి ఆయిల్ వేస్తానండి. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది ఇప్పుడే చూడు, ముందే వేడెక్కిపోయింది అనమాట. అవి వేడి అయిపోయింది కాబట్టి ఫస్టే నేను ఇప్పుడే ఇగో ఆవాలు వేసుకుంటున్నాను కొంచెం. ఇందులో కూడా కొంచెం ఆవాలు వేసేద్దాం. రెండు కూరలకి ఒకేసారి మనం అనమాట వండేస్తున్నాం. ఎందుకంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలు పడ్డాయి అంటారు కదా, అలాగా ఒకే దెబ్బకి రెండు కూరలు పడేద్దాం, పొయ్యి మీద వండేసేద్దాం. ఇగో ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, అందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. రెండు వంటలు ఒకేసారి అండి. గమ్మత్తుగా ఉంది కదా, ఎవరైనా ఒకటే ప్రాసెస్ చేసి చూపిస్తారు, కానీ మనం అలా కాదనమాట, రెండు ఒకేసారి వండేస్తున్నాం మనం. అది అయిపోయింది కదా. ఇగో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తాను. ఇగో ఇందులో కూడా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తాను. చూడు నా కటింగ్ కిటింగ్ వెళ్ళిపోమంటున్నాయి అవి. ఏమండి ఏమలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? మీకు నవ్వించాలి కదండి, మరి డల్ అయిపోతారు కదా మీరు నేను మాట్లాడించకపోతే, మీకు నవ్వించకపోతే. అందుకని నేనైతే మీకు అలాగా నవ్విస్తుంటాను అనమాట. నవ్వాలి మీరు నాతో పాటు, నవ్వితే కదా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందులో కరివేపాకు అయితే వేసుకుందాం. చూసారా, అన్నీ ఇక్కడే ఉంచుకుంటాను, దూరం దూరం కాకుండా. అన్నీ ఇక్కడే పెట్టేసి మనమైతే వంట అయితే రెడీ చేసేస్తున్నాము. కరివేపాకు అయితే వేసుకుందామా? కరివేపాకు వేసుకుంటే కూరల్లో మన ఎయిర్కి మంచిదంట, ఎయిర్ ఫాల్ అవ్వదంట. అందుకని నేను అనమాట కరివేపాకు గుప్పుడు గుప్పుడు వేసేస్తుంటాను, కొంచెం కొంచెం కాకంట. చూసారా, ఇందులో అంత వేసాను, అందులో అంత వేసాను. కరివేపాకు వేసుకున్నాం మనము. కరివేపాకు వేసుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు మనం ఏం వేసుకుంటాం అందులో? మసాలా ముద్ద వేసేద్దాం. ఈ మసాలా ముద్ద ఏమేమితో తయారు చేసుకున్నామంటే అల్లము, ఎల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, యాలకీలు ఒక రెండు, తర్వాత దాల్చిన చెక్క వేసి నేనైతే మసాలా రెడీ చేసుకున్నాను. ఇది హాఫ్ హాఫ్ రెండు కూరలు కదా, హాఫ్ హాఫ్. ఇగో చూసారా, హాఫ్ ఇందులో వేసేస్తున్నాను, హాఫ్ ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే బాగా మనము పచ్చి మసాలా వేసుకుంటే బాగుంటుందండి. అందులో నేను ధనియాలు కానీ ఏమీ వేయలేదండి, ఎందుకంటే లాస్ట్లో మనము కొంచెం ఎవరెస్ట్ మసాలా వేసుకుందాం లాస్ట్లో. మీరు ఇలాగే చూడండి, చిటికలో వంట అయిపోతుంది మంది. ఇది వేగిపోయిందా? ఇది కూడా వేగిపోయింది. రెండు వేగిపోయాయి. రెండు వేగిపోయాయి కాబట్టి ఇందులోనే మనం కారము, పసుపు, సాల్ట్ వేసేసుకుందాం తగినంత. తగినంత సాల్ట్, పసుపు, కొంచెం కారం వేసేద్దాం. ఎందుకు కొంచెం కారం వేస్తున్నాను అంటున్నానా, మరి మనము ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకు కొంచెం కారం పడుతుంది అనమాట, ఎక్కువ పట్టదు. అయిందా? ఇదిగోండి పసుపు అయితే వేసేస్తున్నానండి. ఇది రొయ్యలు కదా ఇందులో వేస్తామన్నాము. ఈ రొయ్యల కూరలోకి కొంచెం పసుపు ఎక్కువ వేసానండి. బంగాళదుంప కూర లోపలికి ఆలు బంగాళదుంప, మేము బంగాళదుంప అంటాము ఎక్కువగా, మీరు ఆలుగడ్డలు అంటారు కొంతమంది. ఇందులోనే కారం కూడా వేసేస్తున్నానండి. కారం కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా మనము, అందుకని ఎక్కువ వేయట్లేదు. మీరు తగినంత కారం వేసుకోవచ్చు, ఎవరికి నచ్చినంత కారం అలా వేసుకోవచ్చు. నేనైతే నాకు తగినంతగా నేను వేస్తున్నాను, పిల్లలు తినలేరు కాబట్టి. వేస్తాము కదా. ఇప్పుడు సాల్ట్ అండి, దానికి సరిపడగా సాల్ట్ వేసేస్తున్నాను. కొంచెం వేస్తున్నానండి, సరిపోకపోతే చూసుకొని వేసుకుందాం తర్వాత. అందుకోసమని నేనైతే కొంచెమే వేసాను. అయిపోయింది కదా. దీంట్లో టమాటాలు వేసుకున్నాం, దీంట్లో కొంచెం టమాటా వేసుకున్నాం. చూసారా ఎంత సింపుల్లో వంట అయిపోయిందో. అంటే మీకు ముందే చెప్పాను, హెవీ ప్రాసెస్ అవ్వదండి, తొందరగా అయిపోద్దండి, తక్కువ పనిలో ఎక్కువ వంట అయిపోద్దండి అని చెప్పాను మీకు. అలాగే సేమ్ మీకు చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. మీరైతే సేమ్ నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకొని సేమ్ మీరు ఇలాగే వండండి, సూపర్ లెక్క వస్తుంది. కొంచెం ఈ బాండాలు ఉంటాయి కదండి, కొంచెం దలసరి పెట్టుకోండి, ఎందుకంటే అడుగు మాడిపోతాయండి, బాగా రాదు, మాడు వాసన వచ్చేస్తాయి మాడిపోతే. కొంచెం దలసరిగున్నవి, అడుగు దలసరిగున్న బాండా కానీ కడాయి కానీ పెట్టుకోండి. పెట్టుకుంటే అదనమాట బాగా వస్తుంది, లేదంటే బాగా రాదు. ఇగోండి టమాటా కూడా ఉడికిపోయింది కదా. ఇందులోనే ఇప్పుడు నేను రొయ్యలు వేసుకుంటున్నాను. వేసానా? ఇగోండి రొయ్యలు అయితే వేసేస్తున్నాను. ఇగోండి వేసాను. ఇందులో బంగాళదుంపలు ముక్కలు, ఆలుగడ్డలు వేసేస్తున్నాను.
ఇది వేసేసాను, అది వేసేసాను, రెండు వేసేసాను. ఇది ఇప్పుడు ఇలాగ 2 నిమిషాలు మూత పెట్టిస్తండి. ఈ రొయ్యలు అనమాట మంచిగా ఎర్రగా చందమామల కలర్లో వచ్చేస్తాయండి. మనము పౌర్ణమి ముందు ఒకసారి చందమామ కొంచెం లైట్ ఎల్లో కలర్లో వస్తుంది కదా, ఇవి కూడా అలాగే వస్తాయండి. అంతేనండి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. వంట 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 అనేస్తారు, వంటలో ఏముంది, ఏమీ ఉండదు. ఒక్క 2 నిమిషాల్లో వంట రెడీ మంది. చూసారా, ఆలుగడ్డ కూర రెడీ, రొయ్యల కూర రెడీ, అంతా ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం మసాలా, దాంట్లో కొంచెం మసాలా వేసుకుందాం. చెప్పాను కదా మసాలా వేస్తానని, కొంచెం ఇగోండి వేసాను. మసాలా అయిపోయింది, వేసేసాను. ఇంకా కూర కూడా ఉడికిపోయింది, ఇంకా బంద్ చేసేసుకోవడమే కూర. చూసారా ఎంత బాగా వచ్చిందో ఒకసారి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. అందులో మసాలా వేసి కలిపేసాను కదా, ఇందులో కూడా మసాలా వేస్తాం కాబట్టి ఇది కూడా కలిపేద్దామా. రెండు కూరలు కూడా రెడీ అండి. చూసారా, రొయ్యల కూర రెడీ అయిపోయింది కదా. లైట్ చందమామ కలర్ వస్తుందని చెప్పాను కదా, సేమ్ చందమామ కలర్ లైట్ ఎల్లో కలర్ వచ్చింది. నేను రొయ్యలకి సేమ్ పించ్ కొడతానండి, ఎందుకంటే నేను కూడా ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాను కదా, సేమ్ పించ్ అండి రొయ్యలు గారు. అయిపోయిందా, చెప్పేసానా? సేమ్ పించ్ కొట్టాను అనమాట, ఎందుకంటే నేను ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకున్నాను, రొయ్యలు కూడా ఎల్లో కలర్లో ఉన్నాయి. నేను చెప్పాను కదా yellow colour, light yellow colour చందమామ వస్తుంది కదా పౌర్ణమి ముందు, అలాగే రొయ్యలు వస్తాయని చెప్పాను కదా, సేమ్ అలాగే వచ్చాయండి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది. ఆలు కర్రీ కూడా ఇది కూడా చూపించేస్తున్నాను మీకు. చూసారా, ఆలు కర్రీ రెడీ. చెప్పానా 10 నిమిషాల్లో 2 కూరలు రెడీ అయిపోతాయని. ఒక్క దెబ్బకే 2 పిట్టలు పడిపోయాయి కదా. అదేనండి, ఒక దెబ్బకి 2 పిట్టలు పడేస్తానని పడేసాను, అయిపోయింది వంట రెడీ. ఇంకా తినేయడమే, ఇంకా లేటు. అదే అండి. మరి మీరేం చేస్తున్నారు? మీ వంటలు అయిపోయావా? నా వంట అయితే అయిపోయినట్లే, మీకు కూడా చూపించేశాను. మరి బాయ్ బాయ్ అండి. మన ఛానల్ అయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.